హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనకైతే ఎప్పటిలాగే యెల్లో పిన్ టోనస్ అనేవి చాలా ఎక్కువగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో మన వీడియో చూసి హైదరాబాద్ నుంచి ఒక అన్న కాల్ చేసి 30 కేజీలు యెల్లో పిన్ టోనా అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అందుకోసం అయితే మనం ఇప్పుడే వచ్చిన బోట్లో అయితే లైవ్ అండ్ ఫ్రెష్ పీస్ ఒకటి తీసుకుని దాన్ని అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేయించబోతున్నాను. నేను తీసుకున్న యెల్లో పిన్ టోనా అయితే మాత్రం చాలా అంటే చాలా ఫ్రెష్ గా ఉంది. దీన్ని అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేయించబోతున్నాను. కటింగ్ చేసిన వీడియో అయితే చూపిస్తాను చూడండి. సో మా దగ్గర కటింగ్ మాస్టర్ ఇవ్వగలనే తమ్ముడు పీస్ అయితే మాత్రం చాలా ఫ్రెష్ గా ఉంది, మీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనేసి అతనే చెప్పేశాడు. సో ముక్క అయితే మాత్రం చాలా అంటే చాలా ఫ్రెష్ గా ఉంది. నాకైతే మాత్రం చాలా ముచ్చటగా అనిపించింది. సో మన దగ్గర ఎప్పుడు కూడా ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా లైవ్ అండ్ ఫ్రెష్ పీస్ మనం అయితే పంపిస్తాము. దీని అయితే మాత్రం ఇప్పుడు స్కిన్ లెస్ బోన్లెస్ అయితే చేపిస్తున్నాను. ఆ స్కిన్ తీస్తుంటే నాకైతే మాత్రం మేక తోలు తీసినట్టు అనిపిస్తుంది. సో మన దగ్గర అయితే మాత్రం యెల్లో పిన్ టోనా ఒకటి కాదు, చాలా వివిధ రకమైన చేపలు కూడా ఉంటాయి. మీకు ఎలాంటి సీ ఫుడ్ కావాలనుకున్నా సరే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాల్ అని మెసేజ్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ఎనీ టైం ఎలాంటి సీ ఫుడ్ అయినా సరే సప్లై చేస్తాము. ఈ యెల్లో పిన్ టోనా ఆర్డర్ పెట్టుకున్న అన్న అయితే మాత్రం తమ్ముడు ఇది ఫంక్షన్ లోకి ముక్క అయితే మాత్రం చాలా నీట్ గా రావాలని అన్నారు. అన్న కోసం అయితే మాత్రం చాలా నీట్ గా అయితే ముక్క అయితే కటింగ్ అయితే చేయించాను. ఈ ముక్క చూస్తుంటే మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి, నాకైతే తెలుసుకోవాలనిపిస్తుంది. మీకు ఇలాంటి యెల్లో పిన్ టోనా తినాలనిపిస్తే మా స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాల్ అని మెసేజ్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.